పబ్లిక్ టాయిలెట్స్ కదా అని ఇంత నిర్లక్ష్యమా అని బయట ఉన్న పబ్లిక్స్ టా మాట్లాడుతున్న సందర్భం ఇది.
వెంకటే ఇక్కడ కాదు, మన దేవరకొండ దేవరారే.
వెంకటేష్, ఇది దేవరకొండ పబ్లిక్ టాయిలెట్స్ కదా, ఏ మాత్రం ఎలా ఉంది మీ టాయిలెట్స్ అక్కడ వసతులు?
మనకు తెలియదు, ఇక్కడ సంగతే తెలియదు. ఇప్పుడే వస్తుంది.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళేసి వచ్చారు కదా, ఎలా ఉంది, ఏమనిపించింది మీకు అక్కడ వాష్రూమ్స్ టాయిలెట్స్లో?
ఇదా బాగాలేదు, బాగాలేవు.
వాటరు ఏం మాత్రం బాగాలేవా? బాగా స్మెల్తో ఉందా? ఓకే, మీ పేరేంది? టాయిలెట్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
బాగలేదమ్మా.
వాటర్ వసతులు ఏమన్నా మంచిగా ఉన్నాయా లోపల?
లోపల మంచిగా లేదమ్మా, గలీజ్గా ఉంది, వాసన వస్తుంది, రోగాలు వస్తాయి.
వాసన వస్తుందా బాగా? మీ పేరమ్మా?
నా పేరు సువార్త.
సువార్తన్న. వాటర్ కూడా ఏమాత్రం లేవా? ఎలా ఉంది అసలు, మీకు ఏమనిపించింది ఆ వాష్రూమ్స్ చూసినాక?
కొన్ని ఉన్నాయి అలా, నాకు మంచిగా అనిపించలేదు. వా పబ్లిక్ కానీ అట్లా ఉంటే పబ్లిక్ వస్తే పబ్లిక్ జరుగుతుంది కదా, రోగం వస్తుంది.
ఇది పబ్లిక్ టాయిలెట్స్ కదా. ఓకే, బాగా వాసన కూడా తీస్తున్నదా?
బాగా వాసన వస్తుంది కానీ నీళ్ళు కూడా అలా కొన్ని ఉన్నాయి కానీ బాగలే ఆ నీళ్ళు.
ఓకే ఓకే. చూశారు కదా, దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి బస్ స్టేషన్ పబ్లిక్ టాయిలెట్స్ అతి ఘోరంగా, డోర్స్ కూడా లేకుండా వాటర్ లేకుండా ఎలా ఉన్నాయంటే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇలా ఉంటే పబ్లిక్ మరో రోగాలతో ఇబ్బందులు పడతామని తెలియజేస్తున్నారు. చెప్పండి అమ్మా, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి? వెళ్ళారా లోపలికి? వాష్రూమ్స్లోకి వెళ్ళారా? మీ పేరేంటి?
ఏమైంది?
టాయిలెట్స్ ఎలా ఉన్నాయి లోపల? లోపల టాయిలెట్స్ వాటర్
గలీజ్ గలీజ్ ఉంది. ఆ? అన్ని నీళ్ళు లేవు, ఏం లేవు.
ఏం లేవు, బాగా వాసన కూడా ఉంది అంటున్నారు, నిజమేనా?
అవును అవును, ఏమి మంచిగా లేవు,
డోర్స్ మంచిగా ఉన్నాయా? ఇది పబ్లిక్ టాయిలెట్స్ అమ్మా, గవర్నమెంట్ నుంచి ఉన్న వసతులు ఏమాత్రం లేవు, ఉందా లేదా అని ప్రజల ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మీకేమనిపిస్తుంది టాయిలెట్స్?
అన్ని వాసన వస్తున్నాయి. గలీజ్ గలీజ్ ఉంది బాత్రూమ్.
దాని దాన్ని బట్టి మీరు గవర్నమెంట్కి ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
గవర్నమెంట్ అయితే
ఏం తెలియజేయాలనుకుంటున్నారు? వాష్రూమ్స్ క్లీన్గా చేయాలని అను
క్లీన్గా మంచిగా ఉండాలి, క్లీన్ చేయాలి, వాసన వస్తున్నాయి అనుకోసం.
ఓకే, మీ పేరు సార్? మీ పేరు?
దీనికి
వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి వసతులు లోపల?
ఇప్పుడు ఏం బాగాలేదు చేస్తాను కదా, వాటర్ వాటర్ ఉంది, దాంట్లో పువ్వు ఉంది,
బాలే. వాటర్ ఉందా? వాటర్ ఉందా? స్మెల్ బాగా వస్తుంది, వాటర్ లేవని అంటున్నారు లోపల.
దీన్ని సఫా చేస్తారు. అది అందులో ఒకటి ఇలా మనుషులు లేరుగా, పిడి పెట్టిండు, పిడి పెట్టిన ఎవరు సాఫ్ చేస్తారు?
ఫ్రీ పెట్టిరు, గవర్నమెంట్ ఉంది కదా మనకి,
గవర్నమెంట్ ఉంది కానీ దీన్ని సఫా ఎవరు చేయాలి?
గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా మనకి,
కాదమ్మా, ఇప్పుడు గలీజుగా లేపాలి, సాఫ్ చేయాలి, శుభ్రం చేయాలి, ఎవరు చేయాలి?
అది చేయాల్సిన వాళ్ళు చేయా.
చేయాలంటే పెట్టాలి. వాళ్ళు.
పెట్టకడే ఫ్రీ పెట్టినందుకు అంత బేకారు.
ఫ్రీ పెట్టడం వల్ల బేకార్ అయింది అంటున్నారా?
బేకారు అంతే.
ఓకే.
ఇది తయారైంది, ఇది కొత్త తయారైతుంది.
ఆ. ఓకే, కొత్తది తయారైనంత లోపలైనా ఇప్పుడు ప్రజలకి ఆ వాసన వల్ల ఇబ్బందులు అవుతాయి కదండి, ఆ ఇబ్బందులు అవుతాయి కదా, అందుకని కొత్తది ఉంది కదా అని పాతది అలాగే నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదని ఇంకొందరు అంటున్నారు.
బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్ అవుతున్నాయి. పుల్లదంటారంట, నిజమే కానీ పుల్లదంటారంట. ఇది కొత్త తయారైతుంది.
ఆ.
నాలుగు రెండు నెలల పోతే ఇప్పుడు ఓకే అయింది.
ఇప్పుడు ఏమాత్రం లోపల వసతులు కం కంప్లీట్గా లేదు, ఏం బాగాలేదు.
గలీజున్నది, ఏం బాగాలేదు. అనవసరం వేస్ట్ పెట్టినారు.
ఎలా ఉంది madam washroom, toilets, public toilets? ఇప్పుడు చూస్తున్నట్టయితే మనం దేవరకొండలో బస్ స్టాప్లో అతి ఘోరంగా పబ్లిక్ టాయిలెట్స్ ఉందండి. ప్రజలు ఏమంటున్నారంటే ఆ స్మెల్ వల్ల, వాటర్ లేనందువల్ల, కరెక్ట్ వసతులు లేక ప్రజలు వచ్చిన వాళ్ళు కూడా ఆ స్మెల్ వల్ల మరో వ్యాధులకి ఇబ్బందులకి గురవుతామని తెలియజేస్తున్నారు. Thank you.